ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు వర్చువల్గా శంకుస్థాపన చేసిన రైల్వే స్టేషన్ల పునరుద్ధరణలో పెద్దపల్లి రైల్వే స్టేషన్ కూడా ఉంది. రైల్వే స్టేషన్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం 26 కోట్ల 49 లక్షల రూపాయలు కేటాయించింది. రైల్వే జంక్షన్ విస్తరణతో పాటు స్టేషన్లో ప్లాట్ఫామ్పై కవరింగ్ షెడ్ల నిర్మాణం, ప్లాట్ఫామ్ విస్తరణ, లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, టాయిలెట్స్ నిర్మించనున్నారు. స్టేషన్ను సుందరీకరించనున్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే, రైల్వే అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.
24 కోట్లు అంటే చిన్న అమౌంట్. మా విజ్ఞప్తి ఏంటంటే దాన్ని డబల్ చేసి మిగతా ఇంకెక్కడెక్కడనైతే నూతనంగా నిర్మాణం చేసే బిల్డింగ్ కావచ్చు, కొంత పాత ఉన్నదాన్ని రెనోవేషన్ చేసే కార్యక్రమంలో టోటల్ రైల్వే స్టేషన్ మొత్తం రెనోవేషన్ చేయాలనేది మా డిమాండ్. అసలు కాజీపేట జంక్షన్ల ఓవరాల్గా ఎక్కువ మీకు ఇలా ఆదాయం వచ్చేటువంటి రైల్వే ట్రాక్ అంటే పెద్దపల్లి కరీంనగర్ ట్రాకు.
12:30కి మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఇక్కడ పెద్దపల్లితో పాటు 554 స్టేషన్లు, 1500 అండర్ బ్రిడ్జ్లు అండ్ రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు దేశానికి వర్చువల్ మోడ్లో అంకితం ఇచ్చారు. ఇక్కడ పెద్దపల్లి రైల్వే స్టేషన్కి సంబంధించి మనకి 26 కోట్ల 49 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇక్కడ foot over bridge 12 meters foot over bridge వస్తుంది మనకి పెద్దపల్లిలో. ఇక్కడ చూస్తే లైటింగ్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ అవుతాయి, ప్యాసింజర్ ఎమ్యూనిటీస్ ఇంప్రూవ్ అవుతాయి, ప్యాసింజర్ సేఫ్టీ ఇంప్రూవ్ అవుతుంది ఇక్కడ.
మరి ఈ పార్లమెంటు పరిధిలో మంచిర్యాల, పెద్దపల్లి, రామగుండం మొదటి దఫాలో రామగుండంకి 26 కోట్ల రూపాయలు యొక్క రైల్వే స్టేషన్ల డెవలప్మెంట్ కోసము ఇచ్చినారు. ఇప్పుడు అది 4 కోట్లు అదనంగా చేసి 30 కోట్లు చేస్తున్నారు. మంచిర్యాల ఇప్పుడున్నటువంటి ఒక పెద్దపల్లి ఈ రెండిట్లో కూడా 26 కోట్ల రూపాయలు శాంక్షనింగ్ అయినాయి. వాటికి సంబంధించిన పనులను ఇప్పుడే అధికారులు మనకు తెలియజేసినారు.